నమస్తే, WIN TV న్యూస్కి స్వాగతం. నేను లక్ష్మి. ఇక వివరాల్లోకి వెళ్తే, బాల కార్మికుల దుస్థితి నుండి బయటకు తీసుకువచ్చి వారి ఉజ్వల భవిష్యత్తును అందించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి తెలిపారు. గురువారం కలెక్టరేట్లోని గౌతమి సమావేశ మందిరంలో జిల్లా కలెక్టర్ టాస్క్ ఫోర్స్ కమిటీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ బాల కార్మిక రహిత వ్యవస్థ రూపొందించేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని అన్నారు. విద్యాశాఖ, పోలీస్, కార్మిక శాఖ, బాలల హక్కుల పరిరక్షణ సంస్థలు, సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్, వైద్య శాఖ తదితర శాఖల అధికారులతో బాల కార్మికులను గుర్తించి వారిని పనుల్లోంచి పాఠశాలలోకి చేర్పించాలని తెలిపారు. అధికారులు తనిఖీలు నిర్వహించాలని, దీనికి సంబంధించిన ప్రణాళిక రూపొందించాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. బాల కార్మికులను పనుల్లో పెట్టుకోవడం నేరమని, వీటిని అతిక్రమించిన యాజమాన్యంపై కేసులు నమోదు చేసి జరిమానాలు విధించాలని జిల్లా ఉప కార్మిక కమిషనర్ను కలెక్టర్ ఆదేశించారు. బాల కార్మికులు ఉండే ప్రదేశాలను గుర్తించి తరచూ తనిఖీలు నిర్వహించాలని, ఎక్కువగా భిక్షాటన చేసే బాలలను రైల్వే స్టేషన్, ఆర్టీసీ కాంప్లెక్స్లోనూ, అలాగే హోటళ్లు, కిరాణా షాపులు, ఇటుక బట్టీలు తదితర ప్రదేశాల్లో పనిచేసేవారిని గుర్తించాలని అన్నారు. బడి మానేసిన పిల్లల జాబితాను విద్యాశాఖ ద్వారా తెప్పించుకుని పిల్లలను తిరిగి పాఠశాలలో జాయిన్ చేసేలా తల్లిదండ్రులకు కౌన్సిలింగ్ చేయాలని తెలిపారు. ప్రధాన కూడలి వద్ద హోర్డింగ్స్, ఫ్యాక్టరీల్లో అవగాహన సదస్సులు, ర్యాలీలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు. ఈ సమావేశంలో కార్మిక శాఖ ఉప కమిషనర్ పి శ్రీనివాస్, జిల్లా అదనపు SP Swarooparani, social welfare JD Jayaprakash, DCPO CH Suryachakraveni, ICDS PD Padmavathi, demo doctor Nageswararao, వివిధ శాఖల కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
People find out all these dropouts అంటే మీకు చాలా information, that information is wealthy information. అది పెట్టుకొని మీరు అందరూ ఎంక్వైరీ చేయడం మొదలు పెడితే చాలా చైల్డ్ లేబర్ మనకు బయటకు వస్తుంది, చైల్డ్ ఆల్సో. సో ఇది ఈ నలుగురే సరిపోతారు ఇంత చేయడానికి. సో ఇలాగే మీరు ప్లాన్ చేసుకోవాలి.
Child welfare.
Child welfare committee, మీకు you are doing well, so you know your role also. If you have any other points, please add. వాళ్ళు పట్టుకుని వచ్చినప్పుడు మీ దగ్గరికి వస్తారు. మీరు రెలవెంట్ మీ ప్రొవిజన్స్ మీకు ఐడియా ఉంది, సో దాన్ని బట్టి మీరు చెప్పేసేయండి. ఓకే,
చేసి పెట్టడం, రిహాబిలిటేషన్ are reintegration అనేది ఉంది మేడం. ప్రత్యేకించి మనకి పోర్టల్లో ఎన్సిపిసిఆర్ వాళ్ళు సిస్ పోర్టల్లో చైల్డ్ లేబర్స్ అనేది ఒకటి ఇచ్చారు మేడం. ఫాలో అప్ రిపోర్ట్స్ తెప్పించుకోవడం, వాటిని పోర్టల్లో కరెక్ట్గా అప్లోడ్ చేయడం అనేది ఒక టాస్క్ ఉంది మేడం. ఈ టీమ్ అని కన్సర్న్ డిపార్ట్మెంట్ కూడా డైరెక్షన్ ఇవ్వచ్చు మేడం. అదొకటి ఫెసిలిటేట్ చేస్తాం. Thank you.
Police department.
Appointing child labour in their industries and so we register చేసాం. ఇప్పుడు మా డిస్కషన్లో కొన్ని గ్రే ఏరియాస్ మేము ఐడెంటిఫై చేసాం మేడం. ఇక్కడ టౌన్లో Ganesh idol making areas and brick industries లాంటి సపోర్ట్ ఏదన్నా కొత్తగా మనం అంటే ఎర్లియర్ ఇది ఉంది మేడం, మొబైల్గా ఒక వ్యాన్లో వెళ్ళి.